కీర్తనులు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము నీతిమంతులారా యహోవాను బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సితారతో యహోవాను స్థుతించుడి పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి యహోవా వాక్యము యథార్థమైనది ఆయన చేయునదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము యహోవా కృపతో నిండియున్నది యహోవా వాక్కుచేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరిచేత వాటి సర్వసమూహము కలిగెను సముద్ర జలములను రాసిగా కూర్చువాడు ఆయనే అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే లోకులందరూ యహోవా ఎందు భయభక్తులు నిలుపవలెను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను జనముల ఆలోచనలను యహోవా వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా జేయును యహోవా ఆలోచన సదాకాలము నిలుచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును యహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొని జనులు ధన్యులు యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నివాస స్థలములలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీయూ విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనా చేత రక్షింపబడు ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యహోవా దృష్టి ఆయన ఎందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది మనము యహోవా పరిశుద్ధ నామందు యుంచి ఉన్నాము ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది మన ప్రాణము యహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు యహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము నీ కృప మా మామీద నుండునుగాక ఆమెన్ ప్రభువా